Hello everyone, welcome back to our channel. మన ఛానల్లో మా చెల్లి పెళ్లి వ్లాగ్స్ అప్లోడ్ చేస్తున్నాను కదా. లాస్ట్ వ్లాగ్లో కాలిగోల సంబరం వీడియో అప్లోడ్ చేశాను. సో ఈ వ్లాగ్ ఏంటంటే అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుండి ప్రధానం వచ్చింది. అలాగే అప్పగింతలు ఉంటాయి కదా పుట్టింటి నుండి వెళ్ళేటప్పుడు, సో అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. ఈ వీడియో అయితే మిక్స్డ్ అనమాట, చాలా ఎమోషనల్గా ఉంటుంది. లాస్ట్లో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే తలంబ్రాల బియ్యం ఉంటాయి కదా, అవి కలుపుతున్నారండి. ఐదుగురు ముత్తైదువులు కలిసి తలంబ్రాల బియ్యాన్ని కలపాలి. అలాగే అమ్మాయి కొంగులో మూట కట్టి పంపిస్తారు కదా, ఒడిగంటి బియ్యం అని చెప్పి ఉంటాయి, అవి కూడా ఐదుగురు ముత్తైదువులు కలపాలన్నమాట. సో అక్కడైతే ఐదుగురు ముత్తైదువులు కలుపుతున్నారనమాట.
అలా కలిపినందుకు ఆ ఐదుగురు ముత్తైదువులకి మనం గాజులతోటి తాంబూలం పెట్టాలన్నమాట.
ఒడిగంటి బియ్యంలో వేయడానికి కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అవన్నీ వేసి కలపాలి.
అయితే ఈలోపు అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుండి ప్రధానమైతే వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్న ఐటమ్స్ అన్నీ ప్రధానం ఐటమ్స్ అనమాట. ఇవన్నీ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుండి అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తాయి. ఇలా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా మంచం మీద పెట్టి ప్రధానం కూడా మంచం మీదే చేస్తారు. ఈ ఐటమ్స్ అన్నీ ప్రధానం ఐటమ్స్ కింద లెక్క అనమాట. అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే ఒక ఐదు మంది ఇవన్నీ తీసుకొని వచ్చి మన ఇంటి దగ్గర ప్రదానం చేసుకుని అమ్మాయిని మండపానికి అయితే తీసుకెళ్తారండి. సో ప్రదానం కోసం అయితే చెల్లిని ఇలా రెడీ చేసాము. అయితే అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుండి ప్రదానం వచ్చేసరికి ఫోర్ అలా అయిందండి. ఫోర్ ఓ క్లాక్కి ప్రదానం స్టార్ట్ చేశారు. ఇంకా ప్రదానం అయిన తర్వాత అమ్మాయిని అయితే మండపానికి తీసుకువెళ్ళిపోవడమే. ప్రధానం అంటే అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుండి అమ్మాయికి పసుపు కుంకుమ చీర గాజులు అన్నీ వస్తాయండి. ఆ చీరతోటే ప్రదానం చేసి గౌరీ పూజ చేయిస్తారు. సో చీర పెట్టేదాన్నే ప్రధానం అని అంటారు. సో ఇక్కడైతే పెడుతున్నారు కదా, చీర పెట్టే టైంకి మా చెల్లికి ఏమైందో తెలీదు, చాలా ఏడ్చేసింది, ఏడుస్తూనే ఉంది. అసలు తీసుకోవడం లేదు. అంటే ఆ శారీ తీసుకుంటే అది ఇంకా వాళ్ళ అత్తయ్య గారి ఇంటి పేరులోకి వెళ్ళిపోతానని అనుకుందో ఏమో తెలీదు. అసలు శారీ తీసుకోమంటే తీసుకోదు, ఏడుస్తూనే ఉంది. ఎంతమంది చెప్పినా అసలు వినట్లేదు, కంట్రోల్ చేసుకోలేకపోతుంది. పెద్దవాళ్ళందరూ చెప్తున్నారు అత్తింటి పసుపు కుంకుమ అలా కన్నీళ్ళతో తీసుకోకూడదమ్మా, ఏడవకు ఏడవకు అని చెప్పేసి. కానీ అసలు అదైతే కంట్రోల్ చేసుకోలేకపోయింది. దాన్ని చూసి మేము కూడా చాలా ఎమోషనల్ అయ్యాము. కానీ తప్పదు, కొంచెం సేపటికి సెట్ చేసి ఇంకా పసుపు కుంకుమ అయితే తీసుకుంది. గాజులు వేసిన తర్వాత అత్తింటి పసుపు కుంకుమ ఇచ్చేసిన తర్వాత ప్రధానంలోనే ఆ అమ్మాయి తరపు వాళ్ళకి వాళ్ళు ఒక ఫైవ్ మెంబర్స్కి ఫైవ్ బ్లౌజ్ పీసెస్ పంపిస్తారండి. ఆ ఐదు బ్లౌజ్ పీసులు కూడా పెళ్లి కూతురు చేత అమ్మాయి వాళ్ళ తరపు వాళ్ళకి పెట్టించాలి. అలాగే మనం కూడా ఇంకో ఐదు బ్లౌజ్ పీసెస్ పెళ్లి కూతురు చేత ప్రధానం తీసుకుని వచ్చిన ఐదు మందికి కూడా పెట్టించేయాలి. అలా పెట్టిస్తున్నారు. అక్కడైతే కార్యక్రమం జరుగుతుంది. బయట అయితే భోజనాలు అయిపోయిన తర్వాత అందరూ కూర్చుని కబుర్లు అయితే చెప్పుకుంటున్నారు.
బాబు ఇక్కడ బాబు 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 ఇక్కడ ఎవరు లేరు బాబు. అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో.
ఈ ఈయన పది నిమిష పది సెకండ్లో జూమ్ వెళ్ళాలి ఇలాగ ఈయన మీదకి మా మామయ్య గారి.
అలా అటు ఐదు మందికి ఇటు ఐదు మందికి పండు తాంబూలం అమ్మాయి చేత ఇప్పించిన తర్వాత ఉన్న పేరెంటాళ్ళందరికీ కూడా తాంబూలం నార్మల్గా ఇచ్చేస్తారండి. అది అయిన తర్వాత అమ్మాయిని అయితే ఇంకా వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. నేను స్టార్టింగ్ వీడియోస్లో చెప్పాను కదా, పెళ్లి కూతురు కానీ పెళ్లి కూతురు పేరెంట్స్ కానీ ఎవరు ఏమీ తినకూడదు అని చెప్పేసి. సో ఇక్కడైతే వెళ్ళే ముందు కొంచెం పెరుగన్నం పెడతారు, అది కూడా చలవ కోసం అనమాట. పెళ్లి చేసుకోవడానికి వెళ్తుంది, మంచి జరగాలి అని చెప్పేసి పెరుగన్నం పెట్టి పంపిస్తారు. సొంత వాళ్ళందరూ కూడా అలా పెరుగన్నం పెట్టి తనని బ్లెస్ చేసి పంపిస్తామన్నమాట. సో ఇక్కడైతే వెళ్ళడానికి రెడీ అవుతుందండి. ఇందాక వడగంటి బియ్యం కలుపుతారని చెప్పాను కదా, సో ఆ మూట పెట్టి పంపిస్తారనమాట. ఈ బియ్యం తీసుకెళ్ళి అత్తగారింట్లో పరమాన్నం వండాలన్నమాట పెళ్లి కూతురు. అయితే ఈ మూటని మనతోటే ఉంచుకోవాలన్నమాట, ఎక్కడ దించకూడదు, కనీసం నేల మీద కూడా పెట్టకూడదండి. ఈ మూట లక్ష్మీదేవితో సమానం. ఈ మూటతో మనం మన అత్తగారి ఇంటికి వెళ్ళాలి, అప్పుడే వాళ్ళకంతా మంచి జరుగుతుందంట. సో పెళ్ళిలో మాత్రమే పంతులు గారు తీసి పక్కన పెడతారు, మళ్ళీ పెళ్ళైన వెంటనే మన కొంగుకి కట్టేస్తారు.
ఇంకా పుట్టింటి నుండి వెళ్ళేటప్పుడు ఆబ్వియస్లీ ఏ అమ్మాయి అయినా చాలా ఎమోషనల్ అవుతుంది. సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఈ మూమెంట్ కోసం చాలా ఇయర్స్ నుండి వెయిట్ చేస్తాము. అట్ the same time ఈ స్టేజ్ని మనం అసలు ఫేస్ చేయలేము. పెళ్ళి మొత్తంలో కూడా ఇదే మోస్ట్ హార్డ్ హార్డెస్ట్ మూమెంట్ అవుతుందేమో ప్రతి అమ్మాయికి కూడా.
ఎందుకంటే పెళ్లి తర్వాత అమ్మాయి లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి. వాళ్ళ హస్బెండ్ అత్తింటి వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అయినా సరే ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్ ఏంటంటే it is going to be different. తను ఇప్పుడైతే ఇలా వెళ్తుంది, కానీ నెక్స్ట్ టైం మళ్ళీ మా ఇంటికి వచ్చేప్పటికి ఖచ్చితంగా మిస్సెస్ అంజిబాబే అవుతుంది. నీలిమాల అయితే మళ్ళీ రాలేదు కదా, మిస్సెస్ అంజిబాబులానే వస్తుంది. సో ఖచ్చితంగా ఇది చాలా ఎమోషనల్ స్టేజ్ అనమాట ప్రతి అమ్మాయికి కూడా. ఏదైతే ఏమి ఇదైతే ప్రతి ఆడపిల్లకి జరిగేదే, కానీ ఇక్కడ మనకంటే కూడా ఎక్కువ బాధ మన పేరెంట్స్ పడతారండి. Because మనకైతే కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది అని చాలా హోప్స్తో వెళ్తాము, కానీ వాళ్ళకి మనం ఇంట్లో ఉండి వెళ్ళిపోతాము, ఇంకా వాళ్ళ లైఫ్లో ఉండి మనం మిస్ అవుతాము. సో ఇక్కడ చెల్లె ఏడుస్తుంటే అందరం కూడా చాలా ఎమోషనల్ అయిపోయాం. నేను ఏడ్చేసాను, అక్కడైతే మా డాడీ కూడా ఏడ్చారండి. నిజంగా మా డాడీ ఏడవడం ఎప్పుడూ చూడలేదు, మా మ్యారేజ్ అప్పుడే చూశాను, మళ్ళీ మా చెల్లి మ్యారేజ్కి చూశాను. లిటరల్లీ ఈ వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు ఇప్పుడు కూడా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి అనమాట. ఎనీవేస్ ఏడుస్తూ అయితే పంపించకూడదు అని చెప్పి కొంచెం సేపటికి అందరం కూడా సెట్ అయ్యాము. ఇంకా చెల్లిని అయితే పంపిస్తున్నాం అనమాట. అబ్బాయి తరపు నుండి ప్రధానం తీసుకొచ్చిన వాళ్ళేమో కంగారు పెట్టేస్తున్నారు, ఇంకొక పక్కన లేట్ అయిపోతుంది, టైం అయిపోతుంది, మీరు మీరు ముందు పిల్లని పంపించండి, మళ్ళీ మీరు రావాలి, లేట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కంగారు పెట్టేశారు. సో అందుకని చెప్పేసి కొంచెంసేపటికి సెట్ అయ్యాము. బట్ ఆ ఫీలింగ్ అయితే ఎప్పటికీ అలానే ఉండిపోతుంది. ఇక్కడైతే కారు ఎక్కిన తర్వాత చెల్లికి కాళ్ళు కడిగి పసుపు రాసి పంపించాలన్నమాట.
సో అలా చెల్లినైతే కళ్యాణ మండపానికి పంపించేసాము. ఇంకా మేము కూడా తర్వాత ఇంటి దగ్గర అన్నీ సెట్ చేసుకుని ఇంకా ఫ్రెష్ అయ్యి మేము కూడా కళ్యాణ మండపానికి అయితే వెళ్ళాము. తర్వాత అన్ని పెళ్లి వ్లాగ్స్ వస్తాయండి, కంటిన్యూగా చూస్తూనే ఉండండి. అదే చేత్తో వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.